నాన్ అప్రూవల్ లేఅవుట్లను సరిదిద్దుకోవాలని, మంత్రాలయంలో జీ ప్లస్ టూకు అనుమతి పొంది అదనంగా అంతస్తులు నిర్మిస్తున్న లాడ్జీ యజమానులను పదహైదు రోజులలో క్రమబద్ధీకరించకపోతే కూల్చివేస్తామని కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మీడియా సమావేశం ద్వారా హెచ్చరించారు.
కర్నూలు ఉమ్మడి జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా అనుమతి లేకుండా లేఅవుట్లు వేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు హెచ్చరికలు జారీ చేశారు. ఈ మేరకు బుధవారం ఆయన కర్నూలు కుడా కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఏవైనా లేఅవుట్లను ఏర్పాటు చేయాలంటే కూడా అనుమతులు తీసుకోవడం తప్పనిసరి అని అన్నారు. జిల్లాలో చాలా మంది కూడా నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్లు వేశారన్నారు. ప్రతి లేఅవుట్దారుడు తప్పనిసరిగా రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు కోసం విధిగా భూమిని కేటాయించాలన్నారు. స్థానిక సంస్థల అనుమతులతో పాటు కూడా అనుమతులను కూడా తప్పక పొందాల్సి ఉందన్నారు. కొంతమంది కేవలం స్థానిక సంస్థల అనుమతులతోనే సరిపెట్టుకుంటున్నారన్నారు. దీనివల్ల ఈ లేఅవుట్లలో ప్లాట్లను కొనుగోలు చేసిన ప్రజలు భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నారు. మంత్రాలయంలో పెద్ద ఎత్తున లాడ్జీలు వెలిశాయన్నారు. జీ ప్లస్ టూ భవన నిర్మాణానికి మాత్రమే అనుమతులు తీసుకుని దానిపై అదనంగా అంతస్తులు నిర్మించారన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని సహించబోమని అన్నారు. ఇప్పటికే సదరు యజమానులకు నోటీసులు అందజేసినా ఎలాంటి స్పందన లేకుండా పోయిందన్నారు. పదహైదు రోజుల్లోగా లాడ్జీల యజమానులు అదనపు అంతస్తుల నిర్మాణాలను క్రమబద్ధీకరించుకోవాలని, లేని పక్షంలో నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తామని తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. కూడా అనుమతులు పొందని రియల్ ఎస్టేట్ యాజమాన్యాలు ఇప్పటికైనా స్పందించి అనుమతులు పొందాలని, దానికోసం ఎల్లవేళలా తమ కార్యాలయం తలుపులు తెరిచి ఉంటుందన్నారు. అనుమతులు పొందడం ద్వారా భవిష్యత్తులో ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, ప్రభుత్వానికి ఆదాయం సమకూరాలన్నదే తమ ముఖ్య ఉద్దేశమన్నారు. జిల్లాలో గత ప్రభుత్వం లేఅవుట్ల విషయంలో తీవ్ర నిర్లక్ష్యం చేసిందన్నారు.
రాళ్ళు పాతాలి, కల్వర్ట్స్ పెట్టాలి, రోడ్లు వేయాలి, డ్రైనేజెస్లు వేయాలి, నీళ్ళ ట్యాంకీ కట్టాలి. ఇవన్నీ కూడా కరెక్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ లేకుండా ప్రభుత్వానికి ఎగరగొడతాం, రోడ్లు ఎందుకు వేయాలి, టెన్ పర్సెంట్ ఎందుకు వదిలిపెట్టాలా, కల్వర్ట్స్ ఎందుకు వేయాలా, ట్యాంక్ ఎందుకు కట్టాలా అనిగిన పొరపాటు జరిగితే నష్టపోయేది ప్రజలే. ప్రజలకు కూడా కొనే వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వ్యాపారం కొరకు ఎన్నో దందాలు చేస్తాడు. అవన్నీ కాకుండా మీరు ఆలోచించాలి, లేఅవుట్ ఉందా లేదా, కూడా అప్రూవల్ ఉందా లేదా ఆలోచించి తీసుకోవాలి. అదేవిధంగా ఇది ఒక్కటే కాదు, చాలా జరిగిన గతం నుంచి. అదేవిధంగా కొన్ని జాగాల్లో వస్తే బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇట్లంటే అట్ట బిల్డింగ్ లేకుండా పర్మిషన్స్ లేకుండా కట్టారు. మంత్రాలయం నియోజకవర్గంలో మంత్రాలయం హెడ్ క్వార్టర్స్, మంత్రాలయంలో అక్కడ లాడ్జీలు సుమారుగా దండిగా ఉన్నాయి. ఎందుకు అక్కడ పర్యాటక శాఖంగా ఉంది కాబట్టి చాలామంది భక్తులు వస్తారు. ఇమీడియట్గా రూమ్ తీసుకోవాలి, బట్టలు మార్చుకొని దైవ దర్శనం చేసుకోనికే లాడ్జీలు వ్యాపారం బాగుంటుంది. ఇష్టం వచ్చేట లాడ్జీలు విపరీతంగా కట్టారు. లాడ్జీలకు లాడ్జీలకు అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ దగ్గర G plus two G plus two permission తీసుకున్నారు. కానీ అక్కడ నేను పోయి చూస్తే జీ ప్లస్ టూ కాదు, జీ ప్లస్ త్రీ ఉంది, ఫోర్ కూడా ఉన్నాయి. ఇది కాకుండా కొన్ని పర్మిషన్స్ పంచాయతీ లేకుండా కూడా కొన్ని లాడ్జీలు కట్టారు.
మీకు మళ్ళా ఇవాళ పత్రికాముఖంగా పదహైదు రోజులు మీకు టైం ఇస్తున్నా. ఈ పదహైదు రోజుల్లో ఎవరైతే జీ ప్లస్ టూ మించి ఎవరైనా సరే బిల్డింగ్లు కట్టింటే, లాడ్జీలు రూములు వేసింటే ఇమ్మీడియట్గా పదహైదు రోజుల లోపల కూడా ఆఫీస్ కర్నూలుకు వచ్చి అప్రూవల్ తీసుకోవాలి. గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పులు అన్నీ ఇన్ని కాదు. చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఒక ప్లాన్ వేసేటప్పుడు, ఒక ప్లాట్ స్కీమ్ వేసేటప్పుడు రోడ్డు వేస్తారు, డ్రైనేజీలు కడతారు, నీళ్ళ ట్యాంక్ కడతారు, పైప్ లైన్ అన్నీ ఇస్తారు. అయితే అప్పుడు అండర్ డ్రైనేజ్ కొంతమంది పైప్ లైన్ చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది యాక్చువల్గా ఓపెన్ డ్రైనేజ్ ఉండాలి. ఓపెన్ డ్రైనేజ్ అంటే నీళ్లు, వాన నీళ్లు గిళ్ళు అన్నీ సక్రమంగా వెళ్ళిపోతాయి. అంటే ఏ ఒక్కరికైనా సరే మళ్ళీ లాస్ట్ చెప్తున్నా, మంత్రాలయం నియోజకవర్గం ఉన్నట్టు వాళ్ళకు కూడా మీరు సక్రమంగా చేసుకోండి, తప్పక మీకు హెల్ప్ చేస్తాను.